హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంక్రాంతికి చక్కగా సంబరాలు చేసుకొని ఆనందంగా గడపాలని, అందరి జీవితంలో కూడా సంక్రాంతి కాంతి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కాలభైరవుని ప్రార్థిస్తున్నాను. ముందుగా మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీరందరూ ఒక లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేసి మంచిని పంచండి. మరి ఈ రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన శక్తిపీఠంలో జరిగేటువంటి కార్యక్రమం మీకు వివరిస్తాను. జనవరి 18 ఆదివారం పుష్య అమావాస్య, అంటే మౌని అమావాస్య అంటారు. ఆ రోజు అత్యంత విశేషమైనటువంటి రోజు. అందరూ ఎటువంటి కర్మనైనా తొలగించేటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య. అటువంటి అమావాస్య నాడు మనం ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఈ హోమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైనా పాల్గొన్నట్లయితే వారందరికీ రుణబాధలున్నా, శత్రుబాధలున్నా, లేదా జ్ఞానానికి సంబంధించి అంటే విద్యకు సంబంధించి బిడ్డలకి ఇబ్బందులున్నా అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు, పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే. ఈ హోమంలో పాల్గొన్న వారికి మీ యొక్క గోత్రనామాల వీడియోని పంపిస్తున్నాం. ప్రసాదాలకు కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ క్రింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి అమావాస్యాన్ని మీరు టైప్ చేసి పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మరొక విశేషం ఏమిటి అంటే, ఈ జనవరి 19 నుంచి 27 వరకు రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు జరుగుతాయి. ఈ గుప్త నవరాత్రుల కాలంలో మనం ఇక్కడ మన దేవాలయంలో రాజశ్యామలాదేవిని ప్రతిష్ఠ చేసుకున్నాం, మీ అందరికీ తెలిసిందే. ఈ రాజశ్యామలాదేవిని ఉదయం 7:30 నుంచి 11 గంటల వరకు దర్శనం ఉంటుంది. అలాగే ప్రతినిత్యం కూడా హోమం కూడా అమ్మవారిది ఉంటుంది. ఈ హోమంలో కూడా ఎవరైనా ఈ నవరాత్రులు కూడా పాల్గొనవచ్చు.
పాల్గొనేవారు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగానే సరే పాల్గొన్న విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. వీరు కూడా గుప్త నవరాత్రులు లేదంటే రాజశ్యామలాదేవి అని టైప్ చేసి మనకి ఈ క్రింది స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే దీని తాలూకు వివరాలు కూడా తెలియచేయబడతాయి. మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు సంప్రాప్తిస్తాయి. ఎందుకంటే మూలా నక్షత్రం ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ నవరాత్రుల్లోనే ఉంటాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహం అంతా. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటాయి అంటే, ఈ పక్షం రోజులు ఉద్యోగం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఆర్థికంగా కానీ, కోర్టు కేసులు కానీ, షేర్ మార్కెట్ కానీ, అలా కుటుంబ విషయాల్లో కానీ, ఇతరత్ర ఓవరాల్గా ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఏమిటి అంటే కార్యదక్షత, పేరు ప్రతిష్టలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏమిటి, ఏదైనా కార్యం చేపట్టినట్లయితే సక్సెస్ చేసుకోవటం, అలాగే పేరు ప్రతిష్టలు కూడా పెంచుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీ భవిష్యత్తును కూడా ఒక కాంక్రీట్ చేసుకునేటువంటి బలమైన పునాది వేసుకోవటానికి కూడా మీకు ఇవి మంచి రోజులుగా చెప్పాలి, అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. ప్రయత్నాలు గట్టిగా చేయండి. ఇక కుటుంబ బాధ్యతలు అయితే పెరిగే సూచనలు ఉన్నాయి. ఏదైనా చిన్న మాటల వల్లే పెద్ద అపోహలు కూడా వచ్చేటువంటి పరిస్థితి. సహనంగా మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. మాటల్లో మృదుత్వం కూడా కావాలని మాత్రం మర్చిపోవద్దు. ఇక మధ్యవర్తుల ద్వారా కూడా కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. డబ్బు విషయంలో మాత్రం కొద్దిగా స్థిరత్వం అయితే ఉంటుంది. ఏదైనా ఎంతవరకు అవసరం ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా చేయగలుగుతారు. వ్యాపారాలు కూడా బలపడేటువంటి సూచనలు ఉన్నాయి. కానీ కొత్త పెట్టుబడులు, పెద్ద రిస్క్ నిర్ణయాలు మాత్రం అంత మంచిదైతే కాదు. ఏంటంటే ఏదో కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్ చేసి రిస్క్ తీసుకోవటం ప్రస్తుతం అంత మంచిది కాదు. ముఖ్యంగా సేఫ్ జోన్లో ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే అప్పులు, లావాదేవీలు కూడా ఏదైనా ఒప్పంద పత్రాలు అలాంటివి ఉంటే జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి. అలాగే న్యాయ సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఆలస్యం కనిపిస్తుంది, వాయిదాలు కూడా కనిపిస్తున్నాయి. తీర్పులు కూడా వెంటనే వచ్చే సూచనలు లేవు. ఏదైనా మీరు ఇందుకు సంబంధించి ఆధారాలను మాత్రం చాలా జాగ్రత్తగా సబ్మిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఈ కోర్టు కేసులు ఉన్న వారికి ఉంటాయి. అలాగే విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేయాలనేటువంటి ఆలోచన ఉంటుందో వాళ్ళకి ఇవి బలపడే సూచనలు ఉన్నాయి. వీసా డాక్యుమెంట్స్ వల్ల కూడా కొద్దిగా ఆలస్యం అయినప్పటికి కూడా బాగానే ఉంటుంది. ఇక పెళ్లి ప్రయత్నాలు చేసేవారికి మాత్రం మీ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. అయితే మాటలు ఇవన్నీ జరిపేటప్పుడు కొద్దిగా ఆలస్యం అనేది జరిగే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా మీరు ముందుకు వెళ్ళినట్లయితే చక్కగా వివాహాలన్నీ పూర్తవుతాయి. అలాగే వివాహితులు భార్యాభర్తల మధ్య చిన్నపాటి పొరపక్షాలు అయితే కనిపిస్తున్నాయి. అయినా పర్వాలేదు, ఎవరో ఒకరు తగ్గిపోతే అన్నీ తగ్గిపోతాయి. ఇక రాజకీయ నాయకులకు చూసినట్లయితే ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు కనపడతా ఉన్నాయి. అయితే మీరు మాటలు కొద్దిగా తోటాల్లా పేర్చడం వల్ల విమర్శలు కూడా ఎదురవుతూ ఉంటాయి. చిన్న తప్పు కూడా పెద్ద విషయంగా మారే కాలం. పబ్లిక్ స్టేట్మెంట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే అక్కడ చాలా జాగ్రత్తగా, ఏదైనా అడావిడిగా చేసేయటం కాదు, ఒక వ్యూహం ప్రకారం చేయండి. ఎందుకంటే ప్రత్యర్థులు మాత్రం గట్టి దెబ్బ కొట్టేటువంటి పరిస్థితుల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులకు చూసినట్లయితే పనిలో బాధ్యతలు పెరుగుతాయి, కష్టపడితే గుర్తింపు కూడా వస్తుంది. కెరీర్లో మార్పు కోరే వారికి కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఫలితం మాత్రం కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి సూచన ఉంది. ఇక ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకైతే కొద్దిగా వెయిట్ చేయక తప్పదు. అయితే ఓర్పుతో ఇంటర్వ్యూలు మీరు చేసినట్లయితే నెమ్మదిగా ఫలితాలు అయితే వచ్చే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడే జాగ్రత్తగా ఉండండి. నూతన ఒప్పందాల విషయాల్లో మాత్రం ప్రస్తుతం చేసుకోకపోవటం మంచిది. ఇక షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు యాజ్ it ఈజ్గా అంతా బాగానే ఉంది. కళాకారులకు కూడా పేరు గుర్తింపు నెమ్మదిగా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇంకా సోషల్ మీడియా అని, యూట్యూబ్ అని, స్టేజ్ ప్రోగ్రామ్స్కి ఇది బాగుంటుంది. ఆర్థికంగా కూడా మంచి డబ్బులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకైతే చదువు మీద ధ్యాస పెరగటం, అర్థం చేసుకునే శక్తి కూడా బాగుంది. కాకపోతే కాస్త బద్ధకాన్ని విడిచిపెట్టినట్లయితే బాగుంటుంది. ప్రేమికులకైతే చిన్న చిన్న మాటల వల్లే అపోహలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అనుమానాలు ఇలాంటి విషయాలు కొద్దిగా మీ యొక్క అండర్స్టాండింగ్స్ని కూడా దెబ్బతీయచ్చు. అందువలన నిజాయితీగా మాట్లాడుకోవటం చాలా మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే శారీరకంగా పెద్ద సమస్యలు అయితే కనిపించవు, కానీ మానసిక ఒత్తిడి అయితే ఎక్కువగా ఉంటుంది, అలసట ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా చూసుకోవాలి. ముఖ్యంగా సరైనటువంటి నిద్ర, ఆహారం ఉండకపోవటం కూడా కాస్త ఇబ్బంది అవుతుంది. సమయానికి పడుకోండి, మంచి బలమైన ఆహారం మాత్రం తీసుకోండి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు 21, 22, 23, 24, 28. కొద్దిగా నిదానంగా ఉండాల్సిన తేదీలు 16, 19, 26, 30. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారు కుజుడికి బుధుడికి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. కుజుడికి తత్పురుషాయ విద్మహే శకధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. బుధుడికైతే ఓం బుం బుధాయ నమః. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే ఎవరికైనా ఒక ఎరుపు వస్త్రాన్ని మీరు దానంగా ఇవ్వండి, వృద్ధులకు కానీ అనాథలకు కానీ. ఇంకా బాగుండాలి అంటే నేను ముందుగా చెప్పినటువంటి అమావాస్య కానీ ఈ గుప్త నవరాత్రుల కార్యక్రమాల్లో కానీ పాల్గొంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.